అసలు ఏమనుకుంటున్నావా నీ గురించి అసలు నా ఫ్యామిలీ గురించి మాట్లాడే రైట్స్ నీకు లేవు ఏంటి నీ ఇష్టమేనా ఎంగేజ్మెంట్ గురించి కాదు అసలు ఈ పెళ్లి జరగాలా లేదా అనేది నేను ఆలోచించుకుని నీకు ఫోన్ చేస్తాను ఏంటన్నా ఏంటి ఏంటి ఇరిటేషన్ ఏంటి ఇరిటేషన్ కాదు ఫ్రస్ట్రేషన్ రేపు ఎంగేజ్మెంట్ నేనే డ్రెస్ వేసుకోవాలో ఏ రింగ్ దొరకాలో కూడా అదే డిసైడ్ చేస్తాను అంతేకాదు మన ఫ్యామిలీ గురించి కూడా చాలా చీప్ గా మాట్లాడింది అందుకే దానికి షాక్ ఇవ్వాలి ఈ పెళ్ళి ఆపాలి ఫోన్ ఏంటి నాకంటే మీకే ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంది లేకపోతే ఏంటన్నా దాని బిహేవియర్ మనీ మీద ఉన్న ఇంట్రెస్ట్ ముగ్గురు మీద లేదు రేపు రింగ్ తొడిగే టైమ్ లో ఫోన్ రింగ్ అయితే ఆఫీస్ లో పని ఉందని వెళ్ళిపోయి అందుకే చెప్పింది ఈ పిల్ల నీ కరెక్ట్ కాదని ఇప్పుడే ఈ పెళ్లి ఆపేదా లేదమ్మా ఇప్పుడే ఆపేస్తే అది మనలే రిజెక్ట్ చేశానని చెప్పుకుంటది అదే రేపు అందరి ముందు కరెక్ట్ గా రింగ్ తొడిగే టైమ్ లో ఆపామనుకో అందరికి మనమే దాన్ని రిజెక్ట్ చేసాం క్లారిటీ వస్తుంది దాని పలుపు దిగుద్ది లేకుండా చాలా మందిని పిలిచినట్టుందిరా మంచిదేగా ఎంత ఎక్కువ మందిని పిలిస్తే అంత మందికి మనం రిజెక్ట్ కరెక్ట్ బా

ఏం చేస్తుంటారు వెంకట్రావు మేడం పాప మిర్రర్ లా కనిపిస్తాను కొంతమందికి ఎర్రలా కనిపిస్తాను మీకు ఎలా కనిపిస్తున్నాను బ్రోకర్ లా మీరు కామెంట్ చేసిన అక్కడ ఎంగేజ్మెంట్ జరుగుతుంటే మీరేంటి టెన్షన్ తో ఎదురు చూస్తున్నారు మీకు పెళ్లి ఇష్టం లేదా ఇలా పిచ్చి పిచ్చి ప్రశ్నలు వేసా అంటే ఇష్టం లేదా మావయా మీ కోపం వస్తే కొట్టి మాట్లాడతావు కదా కదా అక్కర్లేదు అలాంటి డెసిషన్స్ ఎందుకు కొట్టుకోటాలు మనోడు మనసు మార్చుకున్న సంగతి తెలియదు కాదు ఇప్పుడు ఏంటంటే మనకిచ్చే ట్విస్ట్ ఎలా మన రివర్స్ డ్రామా నానా వర్షకి నువ్వు నాకు బాబుయే గాని ఇలాంటి స్కెచ్ల్లో నేనే నీకు బాబుని కత్తి లాంటి కుర్రం అడిగారు అరేబియన్ హార్స్ ఇచ్చారు సార్ మీతో అర్జెంట్ గా మాట్లాడదు సార్ ఇండియాలో ఉన్న మన బయోకెమికల్ ఫ్యాక్టరీ మూతపడింది వాట్ ఏం జరిగింది మన కంపెనీ వల్ల వచ్చే పొల్యూషన్ కి మూగ జీవాలు చచ్చిపోతున్నాయని ఒక వాలంటరీ ఆర్గనైజేషన్ హైకోర్టులో లో పిల్ దాంతో హైకోర్టు ఇమీడియట్ గా ఫ్యాక్టరీని షట్ డౌన్ చేయమని ఆర్డర్స్ పాస్ చేసింది సార్ ఎంత వాలంటరీ ఆర్గనైజేషన్ అయినా పనిచేసేది మనుషులే కదా ఎంత కొంత ఇచ్చి కేసు విత్డ్రా చేసుకోమని చెప్పండి చాలా ట్రై చేశాం సార్ కానీ వాళ్ళు విత్డ్రా చేసుకోవడానికి ఒప్పుకోట్లేదు ఆర్గనైజేషన్ పేరేంటి గ్రీన్ ఆర్మీ సార్ నెక్స్ట్ ఫ్లైట్ హైదరాబాద్ బయలుదేరి వస్తానని చెప్పండి

ైల్డ్ హుడ్ ఫ్రెండ్స్ చెన్నైలో నాతో పాటు చదువుకున్న వాళ్ళని ఎంక్వైరీ చేశారు కానీ నేను హైదరాబాద్ లో నా ఫేస్బుక్ ఫ్రెండ్ ఇంట్లో ఉంటాననిపోయారు ఇలా ఎంత కాలం దాక్కుంటాది తెలీదు మా నానా బాబాయిలు మారేంత వరకు అమ్మని పిన్నుల్ని ఆ ఇంటికి తీసుకెళ్ళేందుకు ఇరవై ఏళ్ళుగా తీసుకెళ్లిన వాళ్ళు నువ్వు కనపడకుండా పోతే తీసుకెళ్తారని గ్యారెంటీ ఏంటి కొంచెం లాజికల్ గా ఆలోచించు నాకు నమ్మకం ఉంది ఆ దేవుడి మీద నమ్మకం ఉంది ఏదో ఒక మిరాకల్ జరుగుతుంది మీ లిప్స్టిక్ చాలా బాగుంది విక్టోరియా సీక్రెట్ బైదివి అని కొండయ్య సాఫ్ట్వేర్ సైడ్ ఐ థింక్ యువర్ షై నేను మా బాస్ కోసం వచ్చారు ఏమంది ఎవరో గ్రీన్ ఆర్మీ అంట సార్ వెళ్ళాలి మన ఫ్యాక్టరీ వెంటనే మూసామని కోర్టు మనకు పంపించి నోటీసులు సార్ సారీ సార్ ఎయిర్పోర్ట్ మిస్ అయ్యాను ఫోకస్ పక్కన ఉన్న మిస్ మీద ఉంటాను అన్నీ మిస్ అవ్వు సార్ టాక్సీ బిల్ అతనికి ఇవ్వండి పే చేస్తాడు అసలే ఫ్యాక్టరీ క్లోజ్ అయిపోయి సాలరీస్ అయిపోయి ఇప్పుడు పిలాంటి అంటే చచ్చిపోవాలి సార్ ఇంత గ్రీన్ ఆర్ లీడర్ ఎవరు దివ్య ఒక అమ్మాయి సార్ సడన్ గా ఒక రోజు వచ్చి మన ఫ్యాక్టరీ వల్ల కాకులు పిచ్చుకులు రామ్ చక్కలు కనపడకుండా పోతున్నాయి ఫ్యాక్టరీ క్లోజ్ చేసామని సార్ నేను ఇంకా మెంటల్ కేసు అంటున్నాను సార్ కానీ ఇలా కేసు అర్థం కోలేదు సార్ సార్ ఈ అమ్మాయి సార్ ఒక అమ్మాయిని హ్యాండిల్ చేయలేకపోయారు దీనికోసం నేను రావాల్సి వచ్చింది అది అమ్మాయి కదా సార్ కంప్లైంట్ బాక్స్ తన ఏజ్ ఉన్న అమ్మాయిలు అందరూ బాయ్ ఫ్రెండ్స్ తో తిరుగుతున్నాయి ఇది మాత్రం చెట్లు పిచ్చి కలంటే రోడ్ మీద తిరుగుతుంది బాగా ఎంక్వైరీ చేసావు ఎంక్వైరీ కాదు సార్ ఎఫెక్ట్ అయ్యాను బ్యాడ్లీ ఏమైందో లుక్ ఏంటి వాడి కటింగ్ ఇస్తున్నావా స్మైల్ పడేస్తే స్కూటీ కొనిస్తాడని ఉండు మీ నాన్న చెప్తా

బొమ్మను విరకొట్టడమే కాకుండా మీడియా మీద కూడా బిరుచుకు పడుతున్నాడు ఈ కఠినాత్ని కఠినంగా శిక్షించాలి రాష్ట్రపతి కూడా క్షమాభిక్ష పెట్టలేదని కేసులు పెట్టింది సార్ నా మీద దాని గురించి నాకు వదిలే నేను హ్యాండిల్ చేస్తాను ముందుకి ఎదిక్కి ముందుకి ఎరిక్కి అల్లుడా ఎన్నిసార్లు నొక్కితే మాత్రం ఆ పిల్ల టీవీలో నుంచి బయటకు వస్తాయందే మజా వస్తుంది మావయ్య మాకు సంసప్ చాప్ పసందేడా రుసుకయ్యా అందరిని చూస్తుంటే షాజహాన్ గుర్తొస్తున్నాడు ఓరే కరెసీనా ఓడి రెచ్చగొట్టమాక మొన్న తాజ్మహల్ కట్టమంట ఆ నీరాని కట్టేది అవయ్యా నీకు నా లవ్ గురించి తెలియట్లేదు అల్లుడు మనకి క్రైమ్ స్టోరీస్ కావాలి కదా లవ్ స్టోరీస్ మళ్ళే నువ్వు నన్ను తీసుకొచ్చి నీ కాళ్ళ దగ్గర ఉన్న దాన్ని అంటావెంట్రా స్త్రీలని గౌరవించడం మన సాంప్రదాయం రెస్పెక్ట్ దెమ్ లవ్ దెమ్ లాక్కొచ్చి పడేసాడంటారా అమ్మాయిలు పువ్వులు సుక్కువారంగా ఉంటారు సున్నితంగా డీల్ చేయాలి మనం ఏమన్నా సాఫ్ట్ వెళ్ళమా సున్నితంగా డీల్ చేయడానికి రౌడీ నా కొడుకులం అంటే అవుతా వస్తుందా ఏదో తీసుకొచ్చామా పరిగారిచ్చామా పంపించామా నట్లు ఉండాలా అమ్మాయిలు పూలు ఆ పూలే మడిచా

కానీ మీరు ఒక నోటీస్ పంపించుంటే ఆ పొల్యూషన్ కి సొల్యూషన్ ఏదో చూసేవాడిని ఎనివేష్ జరిగింది ఏదో జరిగిపోయింది ఆ నోప్ జేషన్ లెటర్ ఏదో వస్తే ఆ ప్రాబ్లమ్ ఎక్కువ జరిగింది ఏదో జరిగిపోయిందా అసలు ఇంతకు ముందు పులులు ఎన్నోండాయో తెలుసా ఇప్పుడు ఎక్కడ ఏనుకులు అవి తగ్గిపోయాయి సో కాదు సంఖ్య ఓ పిచ్చుకలు పొద్దున్నే కీచ్ కీచ్ మంటూ నిద్ర లేపేవి అవి లేక మనం అలారం పెట్టుకొని లేస్తున్నాం బ్రాహ్మణ చిలుకలు ఇప్పుడు జ్యోతిష్యం చెప్పేవాడి దగ్గర తప్ప ఇంకెక్కడ కనిపించట్లేదు పిల్లలు ఉడతలు అంటే ఏంటి అని అడుగుతున్నారు పిల్లలు కాకులు లేవని బ్రాహ్మణ సంఘాలు కూడా పిండాలు పెట్టాలంటే రాష్ట్రాలకు వెళ్ళొస్తున్నారు ఇవన్నీ కెమికల్ ఫ్యాక్టరీ నుంచి వచ్చి వెళ్లే జరుగుతోంది ఇంకా సేపు ఓజోన్ పొరకి మీ వెళ్ళే సార్ అసలు అసలు ఏంటి నీ ఎవరు సోళ్ళు కాకులు పిచ్చుకులు కనపడలేదు దీనికి వెళ్ళి జూలో పని చేసుకోవే కావలసిన కనపడతాయి ఏంటే చెట్లు అట్ల మీద ఉన్న పెట్లు వేసే రెట్లు కావాలి నీకు అసలు నీలాంటిదని ఎవరికి భయపడదు చెట్లని పిట్టల్ని కాపాడవే నా లక్ష్యం ఏం చేసుకుంటా చేసుకోవా బాగా తగ్గించేసావు అనమాట చట్టాలని తెలిస్తే రౌడీలు చుట్టాలు నాకు తెలిసే నలుగురు రౌడీలు తెంచితే కాకులు పిచ్చుకులు కాదు నువ్వు కనపడకుండా పోతావు చూడు నీకు ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నాను మర్యాదగా ఇచ్చిన కేసు వాపస్ తీసుకో లేకపోతే కార్తిక్ గడి తెక్కెళ్ళి చూపిస్తా